అందరికీ నమస్కారం. మామూలుగా నిద్రపోతున్నప్పుడు కలలు రావడం అన్నది సహజం. అందులో కొన్ని మంచి కలలు వస్తే మరికొన్ని చెడ్డ కలలు, పీడకలలు వస్తూ ఉంటాయి. చాలామంది కలలలో కొన్నింటిని చూసినప్పుడు ఏం జరుగుతుందో, ఏమవుతుందో అని టెన్షన్ పడుతూ ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే సాధారణంగా కలలలో పక్షులు, జంతువులు, మనుషులు, రకరకాల సంఘటనలు వస్తూ ఉంటాయి. అయితే మీకు కలలలో ఎప్పుడైనా పాములు, ఒంటెలు, గుర్రాలు కనిపించాయి. ఒకవేళ అలాంటివి కనిపించినట్లయితే వాటి అర్థం ఏమిటి, అలా అవి కలలో కనిపించడం వల్ల ఏం జరుగుతుందో అన్న ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలలో ఏనుగు కనిపించడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. కలలో ఏనుగు కనిపిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఏనుగులను లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. అలాగే కలలో ఏనుగుల గుంపు మీకు కనిపిస్తే మీ సంపద పెరుగుతుందని అర్థం వస్తుంది. అలాగే కలలో గుర్రం కనిపించడం కూడా చాలా మంచిది, శుభప్రదం కూడా. ఎందుకంటే ఇది మీ అదృష్టాన్ని సూచిస్తుంది. మీ కలలలో గుర్రాలు పరిగెత్తితే అది మీ పురోగతికి సంకేతం. అలాగే మీ కలలో గుర్రపు పాదం కనిపిస్తే అది కూడా మంచిదని భావిస్తున్నారు. మీ కలలో గుర్రపు స్వారీ చేస్తే ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కల మీకు త్వరలోనే సంపద పెరుగుతుంది అని తెలుస్తుంది. అదేవిధంగా కలలో ఒంటెలు కనిపిస్తే భవిష్యత్తులో మీరు మీ కెరీర్లో మంచి పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయని అర్థం. దీనితో పాటుగా మీరు డబ్బును కూడా పొందే అవకాశం ఉంది. కలలో మీరు పాములను చూసినా వాటిని పట్టుకున్నా దీన్ని ఎంతో పవిత్రంగా భావించాలి. ఈ కల రాబోయే కాలంలో మీరు డబ్బును బాగా పొందుతారు అని అర్థము. అలాగే ఈ కల త్వరలోనే మీ సమస్యలన్నీ పోతాయని సూచిస్తుంది.